అందరికీ శుభోదయం అండి. ఈరోజు నా టిఫిన్ ఏమిటో తెలుసా? సద్ద పిండితో చేసిన వడలండి. సద్దలు చాలా మంచివి. ఈ సద్ద పిండితో చేసినటువంటి వడలు తినడం వల్ల మనకు చాలా పోషకాలు లభిస్తాయండి, బలం కూడా. ఇందులో ఫైబరు బాగా ఉంటుంది, ప్రోటీను ఉంటుంది, యాంటీ ఆక్సిడెంట్సు, విటమిన్సు, మినరల్సు, చాలా పోషకాలు ఉంటాయంటండి. ముఖ్యంగా ఇది ఎంతో రుచికరంగా కూడా ఉంటుంది. ఏం లేదు, గోధుమ పిండిలాగానే కాస్త సద్దపిండిని నీళ్ళల్లో వేసి కలిపి కాస్త ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కలిపి మనం వడలు కాల్చుకున్నట్టుగా కాల్చుకుంటే నూనెలో సరిపోతుందండి. ఈ వడల్ని బ్రేక్ఫాస్ట్గా తినడం చాలా బాగుంటుంది, పిల్లలకు కూడా మంచిది. ముఖ్యంగా ఇది పడకపోతే తినొద్దండి. ఎందుకంటే వినదగునెవ్వరు చెప్పినా వినినంతనే వేగపడక. ఏదైనా కూడా సరే మనకు, మన శరీరానికి, మన జీర్ణశక్తికి పడితేనే ఆహారాన్ని తీసుకోండి. పూర్వకాలంలో పెద్దలంతా కూడా ఇలాంటి ఆహారాన్నే తినేవాళ్ళు. జొన్నలు, సద్దలు, రాగులు ఇవన్నీ కూడా చాలా బలవర్ధకమైనటువంటి ఆహారాలు. ముఖ్యంగా షుగర్ ఉన్న వాళ్ళకు కూడా ఇటువంటి ఆహారాలు చాలా మంచివి అని చెప్పి చెప్తుంటారు. అందుకని మన పెద్దలు చాలా బలంగా కూడా ఉండేవాళ్ళు, అనారోగ్యాల పాలు కాకుండా కూడా ఉండేవాళ్ళు. ఇటువంటి సాంప్రదాయమైనటువంటి టిఫిన్స్ తినడం వల్ల మనకు చాలా ఆరోగ్యం కలుగుతుందండి. ఏమంటారు?